మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా.
మా ఇంటి దీపము నీవమ్మా.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
గులాబీని అందానికి సలాము చేస్తుంది, మల్లె పువ్వు నీ నవ్వులకి గులాము అవుతుంది.
సూర్యుడిలో తేజస్సు నీ యశస్సు కావాలి, చంద్రవంక చల్లదనం నీ మనస్సు కావాలి.
ఆకాశం నిద్దురపోతే మేల్కొనే తారవు నీవే,
మా కోసం మళ్ళీ పుట్టిన మహాలక్ష్మి నువ్వే,
మా గుండెను ప్రమిదను చేశావు.
మా ఆశల ప్రతిమవు అయ్యావు.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి. దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోయిల నీ పాటలకి స్వరరచన చేసింది, నెమలి నీ ఆటలకి నాట్యం నేర్పింది.
తాతయ్య నానమ్మ తలుపులన్నీ నీ ధ్యాసే, మరు జన్మలో నీ బిడ్డలుగా పుడదామని ఆసే.
అమ్మా నాన్నలకు దేవుళ్ళిచ్చిన వరము,
అదృష్టం ఆనందం కలగలిపిన నీ రూపం.
ఫలానా పాపకు తండ్రిని నేనంటూ చెప్పుకునేనే గర్వించాలమ్మా. మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా, మా ఇంటి దీపం నీవమ్మా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the stars tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
కానీ దీంట్లో
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the stars tonight. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the stars tonight.
గౌరవనీయులు సంయుక్త సేవా సంస్థ నిర్మాణ దక్షులు, కార్యనిర్వాహకులు, డాక్టర్సు, పెద్దల సమక్షంలో ఈరోజు బెంగళూరు బ్రహ్మయ్య వాళ్ళ ధర్మపత్ని విజయలక్ష్మి గారు వాళ్ళ కుమార్తె భావన్య పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు భోజనం సరఫరా చేయాలి, వాళ్ళ కళ్ళలో ఆనందాలు చూడాలి, ఆ ఆనందాలే మా బిడ్డకు దీవెనని చెప్పేసి ఉద్దేశంతో సంయుక్త సేవా సంస్థ తరఫున బిడ్డలందరికీ కూడా మన కుమార్తె భావన్య పుట్టినరోజు సందర్భంగా భోజనాలన్నీ కూడా పిల్లలకు విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. విందు భోజనం తింటారా? బాగుందా? చిన్న క్లాప్స్ చూడండి.
విందు భోజనాలు ఇస్తున్నాం మేము బర్త్డే సందర్భంగా. మరి పసుపులేటి వా- వాళ్ళ సొంత ఊరు పసుపులేటి వారి పల్లె తిరుపతి ప్రక్కనే ఉంటుంది. మరి పసుపులేటి తిరుపతి దగ్గర ఉన్న పసుపులేటి వారి పల్లెలో ఉన్న ఈ దంపతులు వాళ్ళ కుమార్తె యొక్క బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణంలో ఉన్న సంయుక్త సేవా సంస్థలో ఉండే పిల్లలకు భోజనాలు ఏర్పాటు చేయడము, ఆ బిడ్డ యొక్క తన కూతురు బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ సంతోషాన్ని పిల్లలకు పంచుకోవాలి, పిల్లల మధ్య బర్త్డే జరుపుకోవాలి, పిల్లలకు విందు భోజనం ఏర్పాటు చేయాలి. వాళ్ళందరూ సంతోషపడినట్టయితే వాళ్ళ సంతోషాలే మా బిడ్డలకు భగవంతుడి దీవెన అనే ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు జరిగింది. ఆ దంపతులు నిండు నూరేళ్లు సుఖ సంతోషం ఉండాలి, అనేక కార్యక్రమాలు మెండుగా చేయాలి. సంయుక్త సేవా సంస్థ యొక్క క- ఆ- ఆధ్వర్యంలో పెక్కు కార్యక్రమాలు చేసేదానికి భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించమని చెప్పి కోరుకుంటూ ఈరోజు మంగళాశాసనం చేస్తున్నాను. ఆ బిడ్డకు అనేకమైనటువంటి పుట్టినరోజు పండుగలు జరుపుకునేటట్టుగా మంచి ఆరోగ్యం, మంచి యశస్సు, మంచి విద్యాబుద్ధులన్నీ కూడా దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలతో ప్రసాద్ సార్ కావలి.